బాబాయ్ నమస్తే.
నమస్తే అమ్మా.
ఏంది యాత్ర సినిమా ఏదో సూపర్ డూపర్ హిట్ అని మాట్లాడుకుంటున్నారు, నిజంగానే యాత్రలో నిజ జీవిత సంఘటనలే చూపించారా, కల్పిత సంఘటనలు చూపించారంటావా?
అసలు మామూలుగానే సినిమా అంటేనే ఏ హీరో తీసినా ఎవడు తీసినా అంతా కల్పితమే. ఇప్పుడు స్పెషల్ హీరో మన రాష్ట్ర ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు. ఈయన చరిత్ర, ఈయన నడక గురించి, ఆయన పేరు రాఘవగదర్ మహేశ్వర్ రెడ్డి అండి, మహేందర్ రెడ్డి ఆయన అసలు పేరు, రెడ్డి గారు. ఈ రెడ్డి గారు చరిత్ర గురించి ఆ రెడ్డి గారు ఒక సినిమా తీయటానికి మొదలుపెట్టినప్పుడు ఒక 2 నెలల 3 నెలల ముందు 2 ఎకరాలు అప్లికేషన్ పెట్టుకున్నాడు గవర్నమెంట్కి. ఈ మహేందర్ రెడ్డి ఎవరో డైరెక్టరు, నిర్మాత కూడా ఆయనే. మహా అయితే 1 కోటి రూపాయలు అయిద్దండి. 5 ఎకరాలు భూమికి అప్లికేషన్ గవర్నమెంట్. ఈయన సినిమా తీసి రిలీజ్ చేయముందు హడావిడిగా సీఎంఓ నుంచి ధనంజయ రెడ్డి గారు ఇమీడియట్గా, ఎందుకంటే అంతా సామాజిక వర్గం కదండి, ఇది అంతా సామాజిక వర్గం అండి, రెడ్డి సామాజిక వర్గం అండి. ఎక్కడ చూసుకున్నా ఈ ఉద్యోగస్తుల్లో ఎక్కువ శాతం అతని సామాజిక వర్గాన్ని చుట్టూ అమర్చుకున్నాడు అండి. సలహాదారులు కానించి మెయిన్ మెయిన్ పోస్టులు అన్నీ సిఐలు కానించి ఎస్పీలు కానించి ఐఏఎస్ ఆఫీసర్లు కానించి అన్నీ. మొన్న ఆయన ఎవరో కోర్టులో కూడా చంద్రబాబు కేసు పెట్టినప్పుడు కూడా ఆయన కూడా రెడ్డి గారి లాయర్. ఇక చెప్పేదేముంది, మంది బారబలం కుల వివక్షతో ఇవాళ ప్రభుత్వం నడుపుతున్న జగన్మోహన్ రెడ్డి గారి చరిత్ర గురించి తీయటానికి ఈ మహేశ్వర్ రెడ్డికి అది క్రీడా ప్రాంగణం. ఒక్కొక్క ఎకరం దగ్గర దగ్గర 4-6 కోట్లు విలువ. ఇవాళ 2 ఎకరాలు కట్టబెట్టడానికి ప్రభుత్వం లాంఛనప్రాయంగా ఇమీడియట్లీగా కలెక్టర్కి ఆఫర్ చేయటం, సిఇఓ గారు కలెక్టర్ గారు ఇమీడియట్లుగా తహసీల్దార్కి అప్లై చేయటం, మూడో సినిమా రిలీజ్ అయిన మొదటి రోజు ఆయనకి అప్పచెప్పటం. ప్రజల సొమ్ము ఎవడండి ఈడు అప్పచెప్పటానికి? అసలు రాష్ట్ర ముఖ్యమంత్రిగా ప్రజలు ఎన్నుకుంది దేనికి? ప్రజల ఆస్తులు కాపాడి ప్రజలు కట్టే పన్నులు కానీ వ్యాపార సంస్థలు కట్టే పన్నులు కానీ ఇవన్నీ తీసుకెళ్ళి ప్రజలకి సంక్షేమ కార్యక్రమాలు అందించడానికే కానీ ప్రజల సొమ్ము దేవాదాయ శాఖ భూములైతేనేమి ప్రైవేటు భూములైతేనేమి అన్యాక్రాంతరం చేసి నీ శాసనసభ్యులకి నీ మంత్రులకు ఆక్రమించుకోవటానికి నిన్ను ప్రజలు ఎన్నుకుంది ముఖ్యమంత్రి గారు. ఇలా దీనికి సమాధానం చెప్పండి. సినిమా తీసుకో, నీ సొంత డబ్బులు పట్టు, నీ దగ్గర డబ్బులు లేవు సరే, నువ్వు పేదవాడివా? 407 ఎకరాల సున్నపురాయి గనుల్ని ఎన్ని కోట్లకండి? 95 కోట్లకు నువ్వు లీజుకు తీసుకుని నీ ఖజానాలోకి డబ్బులు మళ్ళీ నీ దాలియా సిమెంటో అవన్నీ ఈ 95 కోట్లు పెట్టి ఆ సినిమా తీసుకోవచ్చు కదా. ప్రభుత్వ ఆస్తులు నువ్వు వాడెవడో డైరెక్ట్గా వేయటం ఏందండి?
ఈ మాత్రం డైరెక్టర్ చేసేవాళ్ళు లేరా ఏంది ఎవరన్నా? ఇంతకుముందు మీ నాన్న ప్రభుత్వంలో, జగన్మోహన్ రెడ్డి రాజశేఖర రెడ్డి ప్రభుత్వంలో కానీ, కుంజేటి రోశయ్య ప్రభుత్వంలో, కిరణ్ కుమార్ రెడ్డి ప్రభుత్వంలో కానీ, చెన్నారెడ్డి కాంచి, కాసు మహేందర్ రెడ్డి కాంచి, జనార్దన్ రెడ్డి కాంచి, కోట్ల విజయం ఇంతమంది రెడ్లు పరిపించారు. నీ ఆలోచన ఎవరికి రాలేదు, మీ నాన్న కూడా రాలేదు నాన్న. సరే, మీ నాన్న అడ్డం పెట్టుకున్నావు, కోటాను కోట్లు ఇది పెట్టావు, సాక్షి పేపర్ పెట్టావు, ఒక సాక్షి అబద్ధాన్ని సృష్టించుకున్నావు. వాళ్ళు ఒక ఎవడైనా సరే, నేను కూడా నాకు ఉద్యోగం ఇస్తే నీ సాక్షి పేపర్లో నీ మాటలు విని చెప్పడానికి నాకు 1,00,000 రూపాయలు నెలకి ఇస్తానంటే నేను వస్తా దుష్ప్రచారం చేయడానికి, నే అభ్యంతరం లేదు. ఈ మాంది బర్బలను పెట్టుకొని దుష్ప్రచారంతో ఈ రాష్ట్రాన్ని నువ్వు ప్రజల ఆస్తులను పంచడానికి నువ్వు ఎవరు? నువ్వు కాపాడాల్సింది ప్రజల ఆస్తులు. నీకు ముఖ్యమంత్రి సీటు అప్పగించింది 150 సీట్లు ఇచ్చి ప్రజల ఆస్తులు ప్రజలకు పంచడానికే తప్పితే ప్రజలను దోచుకొని ప్రజలు ప్రభుత్వ ఆస్తులు నువ్వు పంచడానికి నువ్వెవరు అండి అసలు? ఈ సీఏ ఎవరు? ధనంజయ రెడ్డి ఎవరు? ఈ సీఎంఓ ఇంతకుముందు చాలామంది సీఎంలు చేశారు కానీ ఇట్లా చేయలేదే. చంద్రబాబు నాయుడు కేసు పెట్టిన ఆయన సామాజిక వర్గమే. ఏంటి ఇవాళ నాయుడుపేటలో ఒక రైతుకు పాలు పోసుకునే దశలో చెరువు నుంచి నీళ్లు మురుగు తూము కట్టేశారండి, నీళ్లు తూము కట్టేశారు. అక్కడ కార్పొరేషను సొసైటీ కార్పొరేట్ చైర్మన్ ఆయన ఈయన రెడ్డి, ఆయన రెడ్డి. ఒక విమర్శించినందుకు ఒక 10 ఎకరాల చేనుకి నీళ్ళు ఇవ్వలేదంటే ఒక రైతు పంట పండే దశలో నీళ్ళు వేయలేదు, ఆ రైతు పట్ట కొట్టారంటే అసలు మీరు ఎట్లా రైతు బంధువులండి? మీ నాన్న రైతు బంధు పంచి కట్టుకుని మా రైతు బంధు రైతు బంధు డమాలు కొడుతున్నారు. ఇవాళ నాయుడుపేటలో ఆ రైతు పరిస్థితి ఏంది? ఇప్పుడు తిరుపతిలో 30,000 ఓట్లు చేసినందుకు పోలీసులు కూడా చాలామంది సస్పెండ్ అయ్యారు. ఇప్పుడు నిఘా విభాగం ఆయన కొల్లి రాఘవరెడ్డి గారు చంద్రబాబు నాయుడు అరెస్ట్ చేసిన ఆయన్ని, ఆయన ఇప్పుడు ఏ పోస్ట్కి వేశారండి? అట్లాగనే పరమేశ్వర రెడ్డి గారు ఈయన్ని ఎక్కడికి దించుకున్నారండి? ఇవాళ మీ సామాజిక వర్గాన్ని రేపు మీరు తప్పుడు మార్గంలో గెలుపొందటానికి ఒంగోలులో 16 ఇళ్లలో 500 ఓట్ల.
ఏమో అపార్ట్మెంట్లో ఉండొచ్చుగా,
నేను అపార్ట్మెంట్లో 500 ఓట్లు ఉంటాయండి. ఎన్ని ఇళ్ళు? 16 ఇళ్ళు నా అపార్ట్మెంట్కి ఉండేది. మీ లెక్కల్లో 20 ఫ్లాట్లు ఉంటాయి, 10 ఫ్లాట్లు ఉంటాయి. ఇంటికి 5 కాడికి వేసుకోండి, 100 ఓట్లు లేదా 150 ఓట్లు.
100 ఓట్లు
20 ఫ్లాట్లు అంటే 200 ఓట్లు. ఇన్ని ఓట్లు ఆడి నుంచి వస్తాయండి?
అంటే ఒక్కొక్క ఇంట్లో 50 మంది ఉన్నారేమో.
ఇన్ని ఓట్లు ఆడి నుంచి వస్తాయి? అసలు పట్టద్దు, పనుకోవడానికి ఖాళీ ఉండదా? ఉచ్చకపోవడానికి ఖాళీ ఉండదా? బాత్రూమ్కి వెళ్ళడానికి ఖాళీ ఉండదా? స్నానం చేయడానికి ఖాళీ ఉండదా? ఎట్లా ఇది? ఎట్లా సమంజసం?
మరి ఎలక్షన్ కమిషన్ ఏం చేస్తుంది మరి?
ఎలక్షన్ కమిషన్కి కేంద్ర ప్రభుత్వం అండతోటి ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారు ఈ నాటకాలు ఆడుతున్నాడు. ఇప్పటికైనా కేంద్ర గవర్నమెంట్కి ఒక సామాన్య కార్యకర్తలకు ఒక వ్యక్తిగా మేము తెలియజేసేది ఏంటంటే, మీరు పొత్తుల గురించి చంద్రబాబు నాయుడు పిలుచుకుంటున్నారు, పవన్ కళ్యాణ్ పిలుచుకుంటున్నారు, జగన్మోహన్ రెడ్డిని పిలుచుకుంటున్నారు. మీరు మళ్ళీ ప్రధాని కావచ్చండి మోదీ గారు, అమిత్ షా గారు, మీరు ఇంకా ఆర్థిక, మీరు హోంశాఖ మంత్రి, మళ్ళీ మీరు ఉండొచ్చు, తప్పు లేదు. కానీ ఈ నవ్యాంధ్ర రాష్ట్రాన్ని అధోగతి పాలు చేసినటువంటి ఈ జగన్మోహన్ రెడ్డి గారి అరాచకాలను ఇకనైనా మీరు ఎలక్షన్ కమిషన్ ద్వారా కట్టడి చేయకపోతే ప్రజలు ఓటులేయరు. డబ్బులు కట్టలు దొంగ ఓట్లు, డబ్బులు కట్టలు దొంగల ఓట్లు.
సార్, ఇదంతా ఒక ఎత్తు కాసేపు పక్కన పెడదాము. ఈ సినిమా సంగతి కానీ లేదంటే ఈ సామాజిక వర్గం గొడవలు కానీ కాసేపు పక్కన పెడితే కనుక రాష్ట్రంలో ముఖ్యంగా మరి గతంలో చూస్తే why not 175, 175 175 ఎందుకు గెలవలేమని చెప్పి ఎంతో ధీమాగా చెప్పినా, లేదంటే కనుక అసెంబ్లీలో గంభీరంగా కూర్చొని సవాళ్ళు విసిరిన జగన్మోహన్ రెడ్డి చివరి అసెంబ్లీ సమావేశాల్లో మాత్రం మొహం దిగులుగా పెట్టుకోవడానికి గల కారణం ఏమనుకోవచ్చు అంటారు?
ఏం మా పని అయిపోయిందా? మా పని అయిపోయింది. ఎందుకంటే మేము ప్రతిపక్షంలో, నేను కూడా వైఎస్ఆర్సీపీ మా గ్రామ సర్పంచ్కి నేను ఓటేసా. అంటే వైఎస్ఆర్కి నేను ఓటేసినట్టే కదండి. ఈ మా సర్పంచ్ ఏం చేశాడు? ఒక సర్పంచ్, గ్రామ సర్పంచ్ అంటే ఆ గ్రామానికి ప్రథమ పౌరుడు, ఇది నగ్న సత్యం. రాష్ట్రానికి ముఖ్యమంత్రి ప్రధాన పౌరుడు ముఖ్యమంత్రి, ఇది రెండోది. తర్వాత గవర్నరు. ఈ పంచాయతీ కాడి నుంచి వెళ్దామండి. హరిజనవాడలో మా వట్టి చెరుకుల మండలంలో గొడవలు జరుగుతున్నాయి. మా గ్రామంలో సర్పంచ్ దగ్గరుండి వాళ్ళ ఇళ్ల మీదకి ఎగబడి కొడుతుంటే రోడ్డు మీద నుంచొని చూస్తున్నాడే తప్ప ఒక సర్పంచ్గా పోలీసుని పిలిచి ఈ అరాచకం అరకట్టి నువ్వు ఇరువురు ఎవరైనా సరే ప్రతిపక్షపడైనా అధికార పక్షమైన నీ మాట వినపోతే అర్జెంటుగా నువ్వు ఎస్పీకి ఫోన్ చేసి వారిని అరెస్ట్ చేపించచ్చుగా. పక్కాడు మా చేతి నీళ్ళు దాగి నువ్వు ప్రజలందరూ నీకు ఊళ్ళో 400 ఓట్లు మెజార్టీ ఇచ్చారు. ఏది మా ఊరు ఆఫ్టర్ ఆల్ చిన్న పంచాయతీకి. అట్లానే మన ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారికి రాష్ట్రం మొత్తం 150 సీట్లు ఇచ్చారు. ఎందుకంటే ఆ మైకు తీసుకుని ఇవాళ ప్రతిపక్షం వాళ్ళు, తెలుగుదేశం వాళ్ళు ఏమండి మీరు ఓవరక నేను అది చేస్తాను ఇది చేస్తాను కన్నా జగన్మోహన్ రెడ్డి గారు ప్రతిపక్ష నాయకుడుగా ఒక్కొక్క జిల్లాలో ఎలాంటి స్టేట్మెంట్లు ఇచ్చి ఎలా మాట తప్పారో మడం తిప్పారో అవన్నీ మీరు మీటింగ్ చెప్పేటప్పుడు ఒక స్క్రీన్ పైన జీపీయమని ప్రతిపక్ష నాయకుడు చంద్రబాబు నాయుడు గారికి, లోకేష్ గారికి, అచ్చెన్నాయుడు గారికి, మిగిలిన అందరూ టికెట్లు ఇచ్చిన నాయకులందరికీ చెప్తున్నా.
అంటే ఇక్కడ ఒక విషయం, చంద్రబాబు నాయుడు గారు 600 హామీలు ఇచ్చారు, అందులో 60 కూడా అమలు చేయలేదు. నేను ఇచ్చింది 9, 9 హామీల్లో 99% నెరవేర్చాను అంటున్నాడు కదా. మరి
ఏం నెరవేర్చలేని చంద్రబాబు నాయుడు దులాన్ పథకం ఇవ్వలేదా? నిరుద్యోగ విదేశీ విద్యలు ఇవ్వలేదా? లేకపోతే రైతుకు ట్రాక్టర్లు ఇవ్వలేదా? తైవాన్ ఇంజన్లు ఇవ్వలేదా? పండగలు వస్తే సంక్రాంతి కానుకలు ఇవ్వలేదా?
రంజాన్ కానుకలు ఇవ్వలేదా? మరి కోటా నిత్యావసర సరుకుల్లో కోటా ద్వారా కందిపప్పు, పంచదార, గోధుమ పిండి, బియ్యం ఇవన్నీ ఇవ్వలేదా? ఇవాళ ఎన్నాళ్ళ నుంచి ఇస్తున్నారండి బియ్యం తప్పితే, ఉచిత బియ్యం, సెంట్రల్ గవర్నమెంట్ ఉచిత బియ్యం తప్పితే ఈ బండి ఇదేదో వాహనాలు పెట్టాడుగా, ఈ వాహనాల్లో ఏమొస్తున్నాయండి?
అవును
అర కేజీ పంచదార, ఈ కందిపప్పు ఇచ్చి ఎన్ని సంవత్సరాలు అవుతుందండి? ఆ సన్న బియ్యం సన్నాసిగాడు సన్న బియ్యం ఎత్తానాడు, ఆ అడ్రస్ 2 సంవత్సరాలకు పోయాడు. ఇంతవరకు గత 3 సంవత్సరాల నుంచి కందిపప్పు కోటా ద్వారా పేదవారికి పంచుతున్నారా?
సరే, కాసేపు ఇవన్నీ పక్కన పెడితే జగన్మోహన్ రెడ్డి మళ్ళీ కొత్త ఒక మాట అయితే అంటున్నారు.
పంచుతున్నారా?
Why not 175 అని మొన్నటిదాకా అన్నాడు, ఇప్పుడు చూస్తేనేమో సిద్ధం అంటున్నాడు. సిద్ధం కూడా అసలు ముఖ్యంగా అసలుకి ప్రతిపక్షాలని నేను ఒంటరిగా పోరాటం చేయడానికి సిద్ధం అంటున్నారు. మీకు దమ్ముంటే ఒంటరిగా వస్తారా అని మరి సవాల్ విసురుతున్నాడుగా.
ఇప్పుడు ప్రతిపక్షంలో ఏ పక్షమైనా నీతో ఎందుకు గలవట్లేదు అసలు? సిపిఎం, సిపిఐ, బీజేపీ కానీ నిన్ను దూరం పెట్టడం ఎందుకు అనుకుంటున్నారు?
ప్రజలు నా పక్షం అంటున్నాడుగా.
ప్రజలు నీ పక్షమా? మరి నువ్వు సిద్ధం సయ్యి అంటున్నావుగా, నా ఎంట్రుకు కూడా బీకలే ఉన్నారు. మరి నువ్వు ఎందుకు మొన్న అసెంబ్లీలో ఒకప్పుడు ఈ తమ్మినేని సీతారాములు స్పీకర్ గారు వస్తున్నాయి వస్తున్నాయి జగన్నాథ రథ చక్రాలు వస్తున్నాయి, ప్రజల గొంతు మీద తొక్కుకుంటూ పోతాయని మీ స్పీకర్ గారే మొట్టమొదటే చెప్పాడు ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు. అదే జరిగింది, ఎమ్మెల్యేలకు జరిగింది, మంత్రులకు జరిగింది, అందరికీ జరిగింది. నీ ఇష్టం వచ్చిన వాళ్ళని మార్చేసావు, నీ ఇష్టం వచ్చిన వాళ్ళు తెచ్చుకుంటున్నావు, నీ సర్వే చేయించుకుంటున్నావు, గెలుపు దగ్గరలో ఉన్న వాళ్ళకి సీట్లు ఎంచుకుంటున్నావు. అక్కడ చెల్లలేని వంకాయ మా ఇంట్లో చెల్లిద్దా? మీ ఇంట్లో చెల్లలేని వంకాయ మా ఇంట్లో చెల్లిద్దా? మీ ఇంట్లో పనికిరాని కాకరకాయ మా ఇంట్లో కాకరకాయ ఇగురుకు పనికి వచ్చిద్దా? జగన్మోహన్ రెడ్డి గారు, నువ్వు నా ఎంట్రుకతో సమానం 175 అని నువ్వు రోజా గారు తెగ బంకలు పలుకుతున్నారు. ఆమె ఒకటి ఉందలే లేడీ, ఆమె గురించి చెప్పడం ఎందుకు? ఆ రోజా గురించి చెప్పినా ఒకటే, అసలు నో, ఆమె గురించి చెప్పినా మా నోరు నొప్పే. కానీ ఎందుకంటే చదువుకునే వాళ్ళమే మేము, ప్రజల సమస్యలు తలుచుకొని మీ మీద విమర్శించడం తప్పితే నీకు 150 సీట్లు ఇచ్చినప్పుడు నువ్వు ప్రజలను ఎట్లా కాపాడా జగన్మోహన్ రెడ్డి గారు? నువ్వేం చేసావు? మంది బార్ బలంతో ప్రతిపక్షాలను హింసించడం, ఆ ప్రజలు ఇదిగో జగన్మోహన్ రెడ్డి గారి కాళ్ళ కింద అంబేద్కర్ విగ్రహం ఏందండి? నాకు ఈ మధ్య ఇప్పుడు నేను పొద్దున్న వార్తల్లో వింటున్నాను. అంటే రాజ్యాంగకర్త, సృష్టికర్త వాళ్ళ విగ్రహాన్ని మీ తండ్రి గారు పాదాల కింద పెడుతున్నారు ఆ కడప జిల్లాలో. ఎస్సీలారా, మీరేదో మా అంబేద్కరు మా అంబేద్కర్ సంకలు కొట్టుకుంటున్నారు. నిన్న రెంటచింతలో ప్రార్థనా మందిరం ఉండి యేసు ప్రభు అందరికీ దేవుడే, ఎవరు ఇష్టం వచ్చిన దేవుడు వాళ్ళు పూజించుకున్నారు. అసలు ప్రార్థనా మందిరంలోకి గతంలో నుంచి రాజశేఖర రెడ్డి కానించి, అంతకుముందు ముఖ్యమంత్రులు కానించి చంద్రబాబు దాకా ఎవరైనా ప్రార్థనా మందిరాలకు పార్టీ జెండాలు పట్టుకొని వెళ్ళారా? ఆడ పాస్టర్లు కూడా కొడుతున్నారు. ఎందుకు ఈ అరాచకాలు? ఎందుకు జగన్మోహన్ రెడ్డి గారు? జనం విప్లవం. ఏ విప్లవమో తెలుసా? మౌనము విప్లవం. నీకు 10 సీట్లు వస్తే గగనం. ఇది ఛాలెంజ్.